నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పదిహేను నుండి పంతొమ్మిది వచనాలు. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాము. ప్రియా దేవుని బిడ్డలారా, అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆత్మ ద్వారా అంతరంగ పురుషునిలో శక్తి పొందడం అంటే తన మనోభావాలను, ఆలోచనలను, ఉద్దేశాలను ఆయన ఆధీనంలోనికి, నిర్దేశకత్వంలోనికి మరి ఎక్కువగా తీసుకురావడం. అందువల్ల పరిశుద్ధాత్మ దేవుడు తన శక్తిని మన ద్వారా అధిక పరిమాణంలో ప్రదర్శించగలుగుతాడు. ఇలా పరిశుద్ధాత్మ శక్తిని పొందడం వల్ల నాలుగు ఉద్దేశాలు నెరవేరుతాయి. ఒకటి, క్రీస్తు తన సన్నిధిని మన హృదయాలలో నెలకొల్పగలుగుతాడు. రెండు, దేవుని కోసం, క్రీస్తు కోసం, ఇతరుల కోసం నిజమైన ప్రేమలో వేరుపారిన వారమవుతాము. మూడు, మన మీద క్రీస్తు చూపించే ప్రేమను మనం అర్థం చేసుకొని దాన్ని మన జీవితాల్లో అనుభవించగలుగుతాము. నాలుగు, మనం దేవుని సంపూర్ణతలో పూర్ణులం కాగలుగుతాం. అంటే దేవుని సన్నిధి మనల్ని ఎంతగా నింపుతుందంటే మనం మన హృదయ అంతరాల్లోంచి ప్రభువైన యేసుక్రీస్తు తాలూకు గుణగణాలను, స్వభావాన్ని ప్రదర్శించగలుగుతాం. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.